తల్లులకు ప్రోత్సాహము. రచయిత శ్రీమతి యానీ జాక్పునెన్ గారు. తెలుగు ప్రతులకు Christian Fellowship Church, Kantinagar Colony, Mehdipatnam, Hyderabad. Cell number 9290494324. ఈ పుస్తకము గురించి మనము భార్యలుగా తల్లులుగా చేసే సామాన్యమైన పనులను గూర్చి ఆలోచిస్తే మనము కూడా నేను పసిపిల్లల గుడ్డలు మారుస్తున్నానని, లేక నేను ఇల్లు శుభ్రం చేస్తున్నానని, లేక నేను వంట చేస్తూ అంట్లు తోముతున్నానని చెప్పొచ్చు. కానీ దేవుడు తన పరిశుద్ధాలయమును మనలో నిర్మిస్తున్నాడు. దేవుడు మనలో చేస్తున్నది ఒక అద్భుతమైన పని. ఆయన సహాయముతో మనము ఆయన కొరకు మన పిల్లలను పెంచడమే కాకుండా అదే సమయంలో ఆయన తన ఆలయమును మనతో నిర్మిస్తున్నాడు. మన గృహ జీవితం, మన కుటుంబ జీవితం యేసుక్రీస్తు మహిమార్థమై నిర్మించబడుతున్నది. మన పిల్లలను ఆయనకు సమర్పించినప్పుడు వారు కూడా తమ జీవితాలలో అదే మహిమకరమైన పనిని అనుభవించగలరు. అప్పుడు మన కుటుంబము దేవుని మహిమ నిమిత్తము ఒక అందమైన ఆలయముగా ఉండును మరియు మన పిల్లలు దానిలో ఒక భాగముగా ఉందురు.